చతుర్వేద పారాయణానికి స్పాన్సర్ చేస్తే ఏం రిజల్ట్ వస్తుంది, మాకేం లాభం వస్తుందని అడగడమే అజ్ఞానం. చూడండి, వేదం చాలా గొప్పది. వేదం అనేది ఎంత గొప్పదంటే, మనకు భారతదేశంలో విభిన్నమైన భాషలు ఉన్నాయి. అందున తెలుగునాట తెలుగు ప్రధానం, మహారాష్ట్రకి మరాఠీ ప్రధానం, ఒడిస్సాకు ఒడియా ప్రధానం, తమిళ్కి తమిళ్ ప్రధానం, కర్ణాటకకు కన్నడ ప్రధానం. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క భాష ఎలా ఉందో, ఈనాడు ప్రపంచ భాషగా ఇంగ్లీష్ ఉన్నది, ఆంగ్ల భాష. అలాగే అరబిక్ కంట్రీస్లో మొత్తం మహమ్మదీయులకు మొత్తం అరబిక్ భాష అనగా ఇస్లామిక్ భాష ప్రధానం. మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఉర్దూ భాష అంటారు, ఉర్దూ. అరబిక్ భాష ప్రధానం, అరబ్ అరబిక్ కంట్రీస్కి మొత్తం అరబ్ భాష ప్రధానం. ఇలా ప్రపంచంలో అనేక అనేక భాషలను మనం కనుగొన్నాం. మన ప్రాంతీయమైనటువంటి ఆచార వ్యవహారాదులకు, మనకు ఉండేటటువంటి గుణగణములకు అనుకూలంగా మనం ఒక భాషను రచించుకున్నాం, దానికి ఒక లిపిని తయారు చేసాం. అవునా? దాని విషయానికి వస్తే state consultancy code, state state consultancy speaking and state consultancy language therapy. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధానాన్ని అనుసరించి వాళ్ళ వాళ్ళ అభిరుచికి సంబంధించి, వాళ్ళ వాళ్ళ యొక్క గుణగణాలకు సంబంధించి, వాళ్ళ వాళ్ళ యొక్క దేశ భద్రత సాంద్రత నిమిత్తమై వాళ్ళు పెట్టుకున్నటువంటి సీక్రెట్ కోడ్స్ అవి. ఈ రాష్ట్రం భాష ఆ రాష్ట్రానికి అర్థం కాకుండా, ఆ రాష్ట్రం వాడు ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ అయ్యి మనం మాట్లాడుకునేటటువంటి వ్యవహారాదులను వాళ్ళ వాళ్ళకి అర్థం కాకుండే విధి విధానాలను అనుసరించి కూడా రాష్ట్రీయ అంతర్గతమైనటువంటి భాషలను రచించుకున్నారు, రాసుకున్నారు. లిపి లేని భాషలు కొన్ని ఉన్నాయి. లంబాడి భాషకు లిపి లేదు, బంజారా భాషకు లిపి లేదు. అట్లా ఎన్నో భాషలు ఉన్నాయి. తక్కువలో తక్కువ మన భారతదేశంలో మూడు వేల లాంగ్వేజెస్ ఉన్నాయి, మూడు వేల భాషలు ఉన్నాయి. అందులో కొన్నింటికి మాత్రమే లిపి ఉన్నది. ఒక యాభై యాభై రెండు దాంట్లకు లిపి ఉన్నది, మిగతా దాంట్లకు లిపి లేదు. ఈ విధానాన్ని అనుసరించి మానవుడు తన యొక్క విఘ్నతను, తన యొక్క విద్వత్తును అనుసరించి తాను ఎలా ఒక భాషను రచించుకున్నాడో, ఒక శబ్దార్థాలను గుచ్చుగుచ్చుకు ఒక భాషగా ఎలా రూపొందించుకున్నాడో, అక్షర గణితమును అక్షరంతో మిళితం చేసి వాళ్ళ విజ్ఞానానికి అనుసరించి వాళ్ళు ఒక లిపిని ఎలా తయారు చేసుకున్నాడో, బ్రహ్మాండానే ఒక సమీకృతము చేసేటటువంటి లాంగ్వేజ్ ఏంటి? బ్రహ్మాండం యొక్క భాష ఏంది? విశ్వజనీతమైనటువంటి విశ్వాంతరాలని సమీకరింపజేసి విశ్వాంతరాలని కనెక్టివిటీ చేసేటటువంటి భాష, అట్టి సబ్జెక్టు, అట్టి గ్రంథమేది?
పరంగా ఇది సంస్కృతం భాష.
ఒక బ్రహ్మాండం కాదు, కోటాను కోట్ల లక్షల కోట్ల అనంత కోట్ల బ్రహ్మాండాలలో అన్నింటినీ గుజిగుచ్చి కలిపేటటువంటి ఏకైక భాష వేదం. వేదం ప్రాంతీయ భాషలు మనకెలా ఉన్నాయో బ్రహ్మాండానికి ఉండేటటువంటి యూనివర్సల్ టెక్స్ట్ అండ్ సబ్జెక్ట్, బ్రహ్మాండ లిపి, బ్రహ్మాండానికే పనికొచ్చేటటువంటి ఏకైక చదువు, ఏకైక విద్య, ఏకైక వాచకం, వాచక ధర్మం వేదం. ఈనాడు తెలుగు భాష తెలుగు వాళ్ళకు ప్రధానం, కన్నడ వాళ్ళకు అవసరం లేదు. తమిళ్ తమిళ్కి అవసరం, తమిళియన్స్కి, కేరళ వాళ్ళకు అవసరం లేదు. ఈ భాషలు మహారాష్ట్రియన్స్కి అవసరం లేదు. భారతదేశంలో ఉండేటటువంటి అన్ని భాషలు అమెరికాకు అవసరం లేదు. భారతదేశంలో ఉండే అన్ని భాషలు కూడా పాకిస్తాన్కి అవసరం లేదు కదా. కానీ బ్రహ్మాండంలో ఉండేటటువంటి చీమతో మొదలుకొని బ్రహ్మల వరకు అందరి యొక్క స్వరాలు, అందరి యొక్క శబ్దాలు, ప్రతి జీవి క్రియేట్ చేసేటటువంటి వాయిస్ థెరపీని అన్నింటిని గుజిగుజితే వచ్చేదే వేదం. వేదం యొక్క నాదం. వేదంలో నుంచే అన్ని జీవరాశుల యొక్క టాకింగ్ సిస్టమ్ మొదలైంది. వేదం యొక్క ఆధారితంగానే ప్రతి జీవరాశి పలుకుతుంది, మాట్లాడుతుంది, మీన్స్ ఏదో ఒక శబ్దాన్ని క్రియేట్ చేస్తుంది. అందుకే వేదం వాణి ప్రోక్తం అంటారు, వేదం అపౌరుషేయం అంటారు, వేదం సాక్షాత్తు వాగ్దేవత ప్రోక్తం. వాక్ అంటే ఇక్కడ ఉంటుంది మనకు వోకల్ కోట్, ఈ స్వరపేటిక, ఇక్కడ సరస్వతి స్థానం. ప్రతి జీవరాశి ఏదో ఒక శబ్దాన్ని క్రియేట్ చేయాలంటే ఇక్కడ నుంచే రావాలే కదా, అవునా? అందుకే వేదం అద్వితీయమైనటువంటి జ్ఞానం, వేదం విశ్వజనీతమైనటువంటి జ్ఞానం, వేదం అద్భుతమైనటువంటి జ్ఞానం, వేదం యూనివర్సల్ సబ్జెక్ట్, వేదం universalknowledge, వేదం యూనివర్సల్ టెక్స్ట్ కమ్ మెసేజ్. ఇన్ని అద్భుతాలు కలిగినటువంటి వేదమాతను పలికించిన వాళ్ళు, ఇన్ని అద్భుతాలు కలిగినటువంటి వేదమాత యొక్క వేదామృతాన్ని చెప్పేటటువంటి దానికి సహకరించిన వాళ్లకు బ్రహ్మాండంలో అన్ని శక్తులు వాళ్ళకు సహకరిస్తాయి, అన్ని జీవరాశులు వాళ్ళకు అనుకూలంగా ఉంటాయి, అన్ని జీవరాశుల నుంచి వాళ్ళకి రిఫ్లెక్ట్ వస్తుంది. గడ్డితో మొదలుకొని గంధర్వుల వరకు, చీమ దోమతలో మొదలుకొని బ్రహ్మ వరకు అందరూ వాళ్ళకు అనుకూలంగా ఉంటారు. వేద పారాయణమునకు సహకరించిన వాళ్లకు, వేద పారాయణము చేసే వాళ్లకు, వేద పారాయణం చేయించే వాళ్లకు. చూడండి, మీకు ఒక సాక్ష్యం నేను చూపిస్తాను.
మొన్న రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెలలో జరిగినటువంటి ఎక్స్పెరిమెంట్.
మెక్సికోలో చాలా మంది సైంటిస్టులు ఒక ప్రయోగం చేశారు. మెక్సికోలో చాలా మంది సైంటిస్టులు ఒక ప్రయోగం చేశారు. కానీ దాంట్లో చివరిలో ట్విస్ట్ తెలిస్తే అసలు ఎవరు ఊహించలేనిదే. అయితే ప్రపంచంలో సైంటిస్టులు చాలా మంది ఈ భూగ్రహం దాటి అవతల ఇంకెవరో ఉన్నారనే దీంట్లో చాలా ప్రయోగాలు అయితే జరిగాయి. అప్పటి వరకు ఇప్పటి వరకు సక్సెస్ఫుల్ రేట్ అనేది చాలా తక్కువ. బట్ ఈ ప్రయోగం ఏంటంటే మన హిందూ వేదాలు, ఉపనిషత్తులతో, మంత్రాలతో ప్రయోగం చేశారనమాట. ఆ ప్రయోగం సౌండ్ చేస్తున్నంతసేపు కూడా గ్రీన్ లైట్ ఇండికేషన్ అవుతుందన్నమాట. ఫైనల్ గా ఒక మంత్రం వచ్చరికి కొద్దిసేపటికి ఆగిపోగానే ఆరెంజ్ లైట్ ఇండికేషన్, అంటే అవతల నుండి సిగ్నల్ వచ్చింది అనమాట సౌండ్ వేవ్స్ తో. సైంటిస్టులు అందరూ అయితే షాక్ అయిపోయారు. ఈ వీడియో టూ డేస్ లో ఎంత వైరల్ అయిందంటే ప్రపంచానికి తెలిసిపోయింది. అయితే ఇప్పుడు నాసా వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి మీరు ఆ వీడియో ఎలా పోస్ట్ చేస్తారో, అది సైంటిఫిక్ గా ప్రూవ్ అని మీరు ఎలా ప్రూవ్ చేస్తారో అని చెప్పి ఆ వీడియోని డిలీట్ చేశారు. అండ్ అక్కడ ఉన్న మెక్సికో కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే ఇవన్నీ మేము చేసాం కానీ అంతంత మాత్రానే, బట్ ఇది ఎక్కడ ప్రూవబుల్ కాదని వీడియో డిలీట్ చేశారు. అక్కడ ఎవరితో కూడా సోషల్ మీడియాతో మాట్లాడొద్దని కండిషన్స్ కూడా చెప్పేశారు సైంటిస్టులు. ఒకటైతే కన్ఫర్మ్ అయింది, ఈ మంత్రాలు అనేవి దేవుడికి ప్రార్థించడానికే కాదు, ఈ మంత్రాల్లో చాలా సౌండ్ వేవ్స్ ఉన్నాయని, అది మల్టీవర్స్ కండిషన్ లో వేరే గ్రహాలతో కనెక్ట్ అవ్వచ్చని క్లారిటీగా అయితే అర్థమైంది. అయితే దీన్ని మరి ఈ సైంటిస్టులు ప్రపంచంలో మేధావులను యుఎస్ఏ ఎందుకు దాచాలని చూస్తుందో హండ్రెడ్ డాలర్ క్వశ్చన్.
ఇప్పుడు ఏమర్థమైంది మీకు?
మీరైతే ఏమనుకుంటున్నారు? జై హింద్.
చూడండి, ప్రపంచ సాంకేతిక శాస్త్ర విజ్ఞానం అంతా కూడా ఇప్పటి వరకు వాళ్ళ వాళ్ళకు ఉండేటటువంటి సాంకేతిక పరికరాలలో ఎన్నో వాయిస్లు యూనివర్సల్ లోపలకి యాడ్ చేశారు. మాకు ఏదైనా సిగ్నల్ వస్తుందా అక్కడ నుంచి, మమ్మల్ని ఎవరైనా పిలుస్తారా, మా మేము చెప్పింది ఎవరైనా వింటారా, మా గోడు ఎవరైనా వింటారా, మాకు సిగ్నల్ ఇస్తారా అని. ఎవరు వినలే. ఎందుకు వినరంటే బ్రహ్మాండంలో ఉండేటటువంటి యూనివర్సల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కాదు. యూనివర్సల్ లాంగ్వేజ్ ఏంటి? వేదాలు. వేదంలో ఉండేటటువంటి ఏ ఒక్క శ్లోకంనన్నా వాళ్ళు రికార్డ్ చేసి నాసా కేంద్రకంగా పంపమని చెప్పండి, తప్పకుండా రిఫ్లెక్ట్ వస్తుంది, రిప్లై వస్తుంది. అన్న మొన్న మెక్సికోలో చేశారు అది. ఇది ఇప్పుడే కాదు, ఎప్పుడైతే ఈజిప్ట్లో పిరమిడ్స్ నిర్మాణం చేశారో అప్పుడు ఈజిప్ట్ పిరమిడ్ మీద మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టినటువంటి కోహినూరు డైమండ్, కోహినూరు డైమండ్ కన్నా ఒక వంద రెట్లు పవర్ఫుల్ డైమండ్ ఒకటి ఉండేది. ఈజిప్ట్ పిరమిడ్ ఏదైతే పెద్ద పిరమిడ్ ఉందో దాని మీద ఒక డై ఒక మణి ఉండేది. ఆ మణి కింద ఒక యంత్రం ఉండేది. ఆ యంత్రంలో ఓంకారానికి సంబంధించినటువంటి బీజాక్షరాలు కోటి రాసి పెట్టారు, ఓం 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 అని. ఆ యంత్రం ఇప్పుడు లేదు, ఆ మణి కూడా లేదు. ఎక్కడ పోయింది ఏమైందన్నది తెలియదు. కానీ ఇప్పటికీ ఆ పిరమిడ్స్ యొక్క మిస్టరీ ఏ శాస్త్రవేత్త కూడా పూర్ణ విశదీకరించలేకపోయాడు. కారణం ఏంటంటే వాళ్ళకున్న సాంకేతిక పరిజ్ఞాన విశ్లేషణతోనూ వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి అది దొరకదు. మనకున్నటువంటి వేదిక్ సైన్స్ ద్వారా వెళ్ళమని చెప్పండి, మొత్తం పిరమిడ్స్లో ఉండేటటువంటి మిస్టీరీస్ అన్నీ బయటికి వస్తాయి.
బ్రహ్మాండం మనకు అర్థం అవ్వాలి, అంతరిక్షంలో ఉండేటటువంటి మూలాలు, అంతరిక్షంలో ఉండేటటువంటి మెలకువలు మనకు అర్థం కావాలంటే వేదమే తరుణోపాయం, వేదమే శరణ్యం, వేరొకటి లేదు ఇంకా జగతిలో. వేదం అంటే యూనివర్సల్ సబ్జెక్ట్ అండి. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారంగా మనం మాట్లాడాల్సి వస్తే బ్రహ్మాండంలో ఉండేటటువంటి ఏకైక ధర్మ సిద్ధాంత సింధువు ఏదైనా ఉన్నది అంటే అది వేదం. ధర్మ సిద్ధాంత సింధువు వేరేవి లేవు. అద్భుతమైంది వేదం. వేదం గురించి చెప్పాలంటే నాకు చేత కాదు, నేను కాదు, నాలాంటి వాళ్ళు ఒక వంద మంది ఉన్నా చేత కాదు. అందుకే కదా బ్రహ్మగారికి నాలుగు తలకాయలు పెట్టారు. బ్రహ్మదేవుడే నాలుగు శిరస్సులు పెట్టుకొని వేదాన్ని ప్రవచించాడంటే మనమెంత? బ్రహ్మ ఏది సృజనకు మూలమో, ఏది సృష్టికి మూలమో, దేని ద్వారా సృజింపబడుతుందో, ఏది సృజించటకు యోగ్యమైనటువంటి శరీరమో అది బ్రహ్మ. సృష్టికి మూలమైన ఆయననే నాలుగు తలకాయలు పెట్టుకొని వేదమును స్తుతించి ప్రవచించి విశదీకరించగలిగాడంటే మనమెంత? నాకు తెలిసిన అల్ప చిన్న జ్ఞానంతో నేను వేదం ఎంత గొప్పదో చెప్పగలిగాను. మీకు జగతిలో ఉండేటటువంటి ప్రతి సౌండ్ థెరపీ, ప్రతి వాయిస్, చీమ చేసే శబ్దం, దోమ చేసే శబ్దం, చిన్న చిన్న పురుగులు చేసే శబ్దాలు, యూనివర్సల్లో వినిపించేటటువంటి భయంకరమైన ధ్వనులు, సూర్యుని నుంచి వచ్చేటటువంటి తేజస్సు, సూర్యుని నుంచి వచ్చేటటువంటి శబ్దం, భూమి తిరగగా భూమి భ్రమణ పరిభ్రమణ స్థితిగతులకు సంబంధించినటువంటి శబ్దార్థాలు కూడా వేదం యొక్క మూలకాల ద్వారా మీకు అందుతాయి. వేదంలో దాని రిఫరెన్సెస్ ఉంటాయి. చదవడం ప్రధానం, దాన్ని అర్థం చేసుకోవడం ప్రధానం. ఇప్పుడు వేదీయ పండితులు, బ్రాహ్మణులు కూడా ఒకరొకరు ఒక్కొక్క శాఖకు వెళ్ళిపోయారు. ఋగ్వేద పండితులు కొంతమంది, అథర్వేదన పండితులు కొంతమంది, అందులో శుక్ల కృష్ణ యజుర్వేద శాఖలుగా కొంతమంది, సామవేద పండితులు కొంతమంది వచ్చారు. చతుర్వేదములను ఏకకంఠమునందు భద్రపరుచుకొని చతుర్వేద పారాయణాన్ని ఏకకంఠమునందు భద్రపరుచుకున్న పుణ్యాత్ములు భాగవతులు ఎవరో అట్టివారు సాక్షాత్తు బ్రహ్మాంశములో జన్మించిన వాళ్ళు అనుకోవచ్చు. కొంతమంది ఉంటారు, కానీ ఎక్కడున్నారో తెలియదు. It's the biggest subject అండి వేదం. చాలా పెద్ద సబ్జెక్ట్ అది, అర్థం కాదు, నిజంగా అర్థం కాదు. అర్థం కానితో అవసరమేముంది స్వామి అనుకోకండి. ఎందుకు అర్థం కాదంటే, ఐదేళ్ల పిల్లవాడికి తీసుకెళ్ళి మనం ఒక బుక్ ఇచ్చామనుకోండి, పెద్ద పిహెచ్డి గ్రంథం ఇచ్చామనుకోండి, వానికి ఏం అర్థమవుతుంది?
మనం అంతకన్నా అల్పులము, అంతకన్నా చిన్నవాళ్ళం, మన బుద్ధి అంతకన్నా చాలా చిన్నది. అందుకే మనకు అర్థం కాదు వేదం. ఈరోజు రాసిన బుక్ రేపు చదివితే అనుకూలం ఉండొచ్చేమో ఇప్పుడున్న వాతావరణ అనుకూల ప్రతికూల పరిస్థితులకు సంబంధించి. వేదం ఇప్పుడు రాసబడిందా? బ్రహ్మాండాల కన్నా ముందు ఎప్పటి నుంచో అనాదిగా ఎప్పటి నుంచో ఆద్యాంత సమయమునందు ఎప్పటి నుంచో ఉంది. ఎంతమంది బ్రహ్మలు వచ్చిపోయారో, ఎంతమంది విష్ణువులు వచ్చిపోయారో, ఎంతమంది రుద్రులు వచ్చిపోయారో, ఎన్ని బ్రహ్మకల్పాలు అయిపోయాయో, అంతటి అనాదిగా ఉన్నటువంటి వేదాన్ని ఇప్పటి వరకు మనం అందిస్తున్నటువంటి, ఇప్పటి వరకు మనం అందుతుంది, ఇప్పటి వరకు మనకు అందిస్తున్నది అంటే కేవలం బ్రాహ్మణులు మాత్రమే. అందుకే హిందూ ధర్మం మొత్తం, హిందూ జాతి మొత్తం బ్రాహ్మణులకు రుణపడి ఉంది. బ్రాహ్మణులను గౌరవించాలి, బ్రాహ్మణ్యమును బ్రతికించాలి. లేకపోతే మనం ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని యుద్ధాలు చేసినా, ఎన్ని ధర్మస్థాపనలు చేసినా, ఎన్ని చేసినా హిందువు వేస్ట్. హిందువు అనేవానికి ఎన్నటికీ రాజ్యోన్నతమైనటువంటి మకంటకం, మకుటం ఏదైనా ఉన్నదంటే బ్రాహ్మణ్యం మాత్రమే, బ్రాహ్మణులు మాత్రమే. దానికి ప్రతిరూపమే వేదమాత, వేదధర్మం. అర్థం చేసుకోగలరు. వేదపారాయణ సకల దేవతల యొక్క అనుగ్రహం సిద్ధిస్తున్నది. శుభం, స్వస్తి. జ్యోతిష్యం చెప్పబడును అనేది ఒక బ్యాచ్ ఉంది సొసైటీలో. పనిచేయనికే పేయి బరువు ఎక్కింటది. బుద్ధిని ఉపయోగించి ఏదన్నా వృత్తిని చేసి పది రూపాయలు సంపాదిద్దామన్న సోమరితనం, ఒళ్ళొంచి పని చేద్దామంటే బద్ధకం. జానెడు పొట్ట ఇచ్చిండు కదా భగవంతుడు, ఎవరినో వాడుకోవడం మొదలు పెడతారు. ఆ వాడుకునే కోణంలో ఇప్పుడు పరాశ్రీ స్వామి మీద పడ్డారు కొంతమంది బ్యాచ్. స్వామివారి ఫోటో పెడతారు, జ్యోతిష్యం చెప్పబడును అని వస్తుంది. ఎప్పుడైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏ ప్లాట్ఫామ్ అయినా పర్వాలేదు, Insta, Facebook, Twitter, YouTube, another is also ఏదైనా పర్వాలేదు, జ్యోతిష్యం చెప్పబడును అనే పేరు వచ్చింది అంటే అది ఫేక్ అని నమ్మండి. ఎందుకంటే మన యూట్యూబ్లో ఏ కంటెంట్ కూడా ఎప్పుడే కానీ జ్యోతిష్యం చెప్పబడును అని మనం పెట్టలేదు, పెట్టం కూడా. ఎందుకంటే నేను జ్యోతిష్యునే కాదు, అసలు నేను జ్యోతిష్యుని కాదు, ఇంకా నేను ఎందుకు పెట్టుకుంటా? పీఠం ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాయి రెండే రెండు నంబర్లు చెప్తాను, కావాలంటే నోట్ చేసుకోండి ప్రతి ఒక్కరు. Nine three eight one six one four one double seven ఇది శ్రీపీఠం యొక్క కమిటీ నంబర్. మీరు పంపిస్తే ఆ నెంబర్కి పంపిస్తే పీఠానికి వచ్చి చేరుతాయి. Seven nine eight one five double one five double zero ఇది ట్రస్ట్ నంబర్. ఈ రెండే నంబర్లకు మీరు ఏదన్నా రూపాయి పంపినా, రెండు రూపాయలు పంపినా, ఐదు రూపాయలు పంపినా, ఎన్ని పంపినా పీఠానికి వచ్చి జగదంబ యొక్క పాదముల చెంత పడతాయి. నిస్వార్థంగా, స్వార్థరహితంగా మీరు ఇచ్చేది ఐదైతే అందుకు ఇరవై మీ ఇంటికి వచ్చేస్తాయి. ఇవి రెండే నంబర్లు ఉన్నాయి, ఇంకా వేరే మినహా వేరే నంబరు లేవు, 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 లేవు.